చల్లగా కావరావమ్మ కరుణాలవల్లి చల్లగా కావరావమ్మ కరుణాలవల్లి దాగి ఉన్న చామకళ్ళ సింధూలమ్మ దాగి ఉన్న చామకళ్ళ సింధూలమ్మ చల్లగా కావరావమ్మ అమ్మ తల్లి చల్లగా అప్పుల పురములోన వెలసినావో జంబూలమ్మ లింగపల్లిలో నా తల్లి వెలసినావో సుంకులమ్మ లింగపల్లిలో నా తల్లి వెలసినావో సుంకులమ్మ కర్నూలు పురమునందున వెలసినావో ఎల్లమ్మ తల్లి కర్నూలు పురమునందున పల్లెలో నా తల్లి ఎల్లమాత వెలసినావమ్మ ఎల్లమ్మ తల్లి ఎల్లమాత వెలసినావమ్మ ఎల్లమ్మ తల్లి ఎల్లమాత వెలసినావమ్మ కలువరి కల్వకుర్తి రావమ్మ మా పోచమ్మ తల్లి నీవు పోయి రావమ్మ తల్లి ఒక్కసారి పోయి రావమ్మ పోచమ్మ తల్లి నిన్ను చూసి పోయి రావమ్మ. నిన్ను కొలుచు జనుల పాలిట జయమునిచ్చు జంబూలమ్మ. నిన్ను కొలుచు జనుల పాలిట జయమునిచ్చు పోచమ్మ. నిన్ను కొలుచు జనుల పాలిట జయమునిచ్చు భక్తుల పాలిట తల్లి వరమునిచ్చు సుంకులమ్మ. భక్తుల పాలిట తల్లి వరమునిచ్చు సుంకులమ్మ. ఎల్లకాలములలో ఎల్లమ్మ తల్లి ఎల్లకాలములలో గ్రామదేవతలందరికీ. శంఖ చక్ర గదధారి జగదీశ్వరి, శంఖ చక్ర గదధారి జగదీశ్వరి, మూడు లెక్కలు ఏలేటి పరమేశ్వరి, అమ్మవు నీవమ్మ జగదంబవు నీవమ్మ, తల్లివి నీవమ్మ కన్నా తల్లివి నీవమ్మ. శ్రీశైలగిరి అందు భ్రమరాంబవే, శ్రీశైలగిరి అందు భ్రమరాంబవే, సిరి సంపదలతో ఏటి శ్రీలక్ష్మీదేవి.
జై బోలో పోషమ్మ తల్లికి. అందరూ చప్పట్లు కొట్టాలమ్మా, కొడదామా? జై బోలో శ్రీరామచంద్రమూర్తికి. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం. నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం. మల్లెలు మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలక రారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితి రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని ఆరగించగా రారా. అల్లరి చేయక మాని ఆరగించగా రారా. అల్లరి చేయక మాని ఆరగించగా రారా. అల్లరి చేయక మాని ఆరగించగా రఘుకుల తిలక నిన్నెత్తి ముద్దులాడెదరా. రాజువయ్యా మహారాజువయ్యా. రా రాజు, ఒక్క పాట, ఒకే ఒక్క పాట, ప్రేమతో తెరిచే తెరిచే పాట. జై పోచమ్మ తల్లికి.
జగదాంబ విశ్వపాలిని మాతా కీ, పోచమ్మ తల్లి మాతా కీ, పోచమ్మ తల్లి మాతా కీ, జగదాంబ విశ్వపాలిని మాతా కీ. ప్రచోదయాత్. పాదారందయోః వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. పూజాం కరిష్యే. ఛత్రాది సర్వోపచారాన్ ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వేదయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సమస్త రాజోపచార దేవోపచార భక్తుపచార శక్త్యుపచార మంత్రోపచార తంత్రోపచార పూజా సమర్పయామి. యస్య స్మృత్యా జనామోక్త్య తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాయాతి సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. సంకల్పిత మండల పూజనేన భగవతి సర్వాత్మికా సర్వం శ్రీ మహాలక్ష్మి మహాకాళీ మహాసరస్వతి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. యావన్ భగవత్ బంధువులందరికీ కూడా మరి మన కల్వకుర్తి పట్టణంలో శ్రీ పోచమ్మ తల్లి ప్రతిష్ఠ చేసుకుని నేటికి 41 రోజు మండలు దీక్ష పూర్తయిన సందర్భంలో అమ్మవారికి మండల పూజ కార్యక్రమాన్ని మనం ఈ పూట నిర్వర్తించుకోవడం జరిగింది. లోక కళ్యాణం సంకల్పించి ఎంతో వైభవోపేతంగా అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం మొదలెట్టుకున్నప్పటి నుంచి కూడా ఈ 41 రోజు వరకు అమ్మవారికి నిత్య ధూప దీప నైవేద్యాలతో ప్రతి శుక్రవారము విశేష అభిషేక కైంకర్యాలతో ఈ మండల దీక్షను మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి పూర్తి స్థాయిగా అమ్మవారు మన కోసం ఇక్కడే వేచి ఉంటారు. ఎల్లవేళలా మన కోరికలు తీర్చడానికి, ఎటువంటి కోరికలు, ధర్మబద్ధమైనటువంటి కోరికలు తీర్చి మనల్ని, మన కల్వకుర్తి పట్టణాన్ని, లోకాన్ని ఎల్లవేళలా సంరక్షించడానికి ఆ పోచమ్మ తల్లి మన దేవాలయంలో వేంచేసి ఉన్నారు. అందరికీ ఈ కల్వకుర్తి పట్టణమున్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ఆయుర ఆరోగ్యాలు ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా లోక కళ్యాణం జరగాలి, ఈ భారతీయ హైందవ సంస్కృతి దినదిన అభివృద్ధి చెందాలి, ఎల్లవేళలా భక్తి ప్రపత్తులు భక్తుల్లో కలగాలి, అదేవిధంగా న్యాయ పరిపాలన ధర్మ పరిపాలన జరగాలి, లోకమంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనసారా అమ్మవారిని వేడుకుందాం. జై బోలో పోచమ్మ మాతాకి జై, బోలో పోచమ్మ మాతాకి. నమస్కారం చేసుకోండి. ఇంకా ఎంతో దూరం నుంచి మన కోసం అమ్మవారి భక్తిని మనకు అందించడానికి వారు వనపర్తి నుంచి వచ్చారు, సత్యం గారి భజన బృందం. ఇంకా వారు ఏమన్నా మనందరికీ పాటలు ఇంకా అనుగ్రహించేది ఉంటే వాళ్ళు చేస్తారు. అది పూర్తయిన తర్వాత అన్నప్రసాదం స్వీకరిద్దాం. ఇప్పుడే ఎవరు వెళ్ళకూడదు, వాళ్ళు అనుమతించిన తర్వాతనే వెళ్దాం.
దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకరప్రియే మయా భక్త్యాం కృతాం పూజాం గృహానత్వం సురేశ్వరి. ముందుగా MeeTV ప్రేక్షకులందరికీ కూడా దసరా శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. మరి హనుమాన్ నగర్ కల్వకుర్తి పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మాతా పోచమ్మ తల్లి దేవాలయ మండల పూజ ప్రతిష్ఠ పూర్తి చేసుకొని 41 రోజులు పూర్తయిన సందర్భంలో ఈ రోజున భక్తాదులందరి చేత పోచమ్మ తల్లి దేవాలయంలో ప్రతిష్ఠ కార్యక్రమ అంతర్గత మండల పూజా కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా లోక కళ్యాణార్థమై నిర్వర్తించడం జరిగింది. ఈ పూట అమ్మవారికి విశేషంగా గణపతి పూజ, పుణ్యాహవాచన, ప్రధాన కలశ స్థాపన, అదేవిధంగా అమ్మవారికి అష్టోత్తర శతకలశ మహాస్నపనము, విశేష పంచామృతాలతో అదేవిధంగా సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి విశేష అభిషేక కైంకర్యం నిర్వర్తించడం జరిగింది. అమ్మవారికి సంబంధించిన మూలమంత్ర హవనాలు, దుర్గా సూక్త హవనాలు ఇత్యాది హోమాలంతా కూడా బ్రాహ్మణోత్తములచే ఎంతో వైభవోపేతంగా ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి మనందరికీ కూడా తెలుసు, ఈ ఆశ్వీజ మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది దసరా. దసరా అనగా శరన్నవరాత్రి. ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్న సమయంలో లోకమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి, ప్రజలందరూ కూడా మంచి ఆయురారోగ్యాలతో సుసంపన్నంగా ఉండాలని మనమందరం కూడా అమ్మవారిని వివిధ రూపాల్లో అర్చించడం కూడా మన సాంప్రదాయంలో కొనసాగుతూ ఉంది. ఈ మండల పూజ అనేది కూడా ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు రావడం కూడా మనందరి కూడా అదృష్టం, ఈ కల్వకుర్తి పట్టణం చేసుకున్నటువంటి అదృష్టం. ఎందుకంటే మండల పూజ అనేది ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు రావడం, ఇక్కడ అమ్మవారికి అదేవిధంగా ఈ దేవాలయం దగ్గర ఏర్పాటు చేసిన దుర్గామాత విగ్రహానికి కూడా ఈరోజు ఎంతో వైభవోపేతంగా మహిళలంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని పూజించడం జరిగింది.
మరి ఇటువంటి శుభ సందర్భంలో ఈ కల్వకుర్తి పట్టణమే కాదు, యావన్ లోకమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి. పాడి పంటలు, పశువులు, వ్యవసాయము అన్నీ కూడా అభివృద్ధి చెందాలి. మంచి విద్యా బుద్ధులు అందరికీ రావాలి. అదేవిధంగా న్యాయ పరిపాలన, ధర్మ పరిపాలన ఇవన్నీ కూడా జరగాలి అని చెప్పి అమ్మవారిని సంకల్పించి ఈరోజు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దీనితో పాటుగా ఈ పోచమ్మ తల్లి దేవాలయంలో చిన్న విశిష్టత ఉన్నది. అమ్మవారి కలాపకర్షణ అంటే పాత దేవాలయము జీర్ణమైనప్పుడు ఆ కలాపకర్షణ చేసి ఒక శక్తిని అమ్మవారి కలశంలో ఆవాహన చేసి మళ్ళీ నూతన దేవాలయం నిర్మించి ప్రతిష్ఠించినప్పుడు ఆ కలశంలో ఉదకము అంటే నీరుని, అమ్మవారి శక్తిని తిరిగి ప్రవేశింపజేస్తారు శైవాగమ శాస్త్రానుసారం. ఇటువంటి కలాపకర్షణ చేసిన కలశాన్ని దేవాలయంలో భద్రపరిచి 9 నెలలు తర్వాత అమ్మవారి దేవాలయం నిర్మితమైంది. ఆ నిర్మించిన రోజు కలశాన్ని తీసినప్పుడు అమ్మవారి శక్తి జీవంగా ఉంది అనడానికి ప్రత్యేక ఉదాహరణ ఆ రోజు అందరికీ చూపించడం జరిగింది. ఆ కలశం ఏదైతే ఉందో ఆ కలశంలో ఉన్నటువంటి నారికేలము జీర్ణంగా సజీవంగా ఉండి అమ్మవారి శక్తి దాంట్లోంచి మొలక రూపంలో ఎత్తింది. 9 రోజుల పాటు గాలి నీరు ఎటువంటిది లేకున్నా కేవలం అమ్మవారి దీపారాధన చేత ఉన్నటువంటి కలశం కూడా సజీవంగా ఉండడం ఈ పోచమ్మ తల్లి ఉంది అనడానికి నిదర్శనం. ఇటువంటి మహద్భాగ్యం ఈరోజు మనందరికీ కల్వకుర్తి పట్టణంలో ఆ పోచమ్మ తల్లి దేవాలయం నిర్మించి ప్రతిష్ట మండల పూజ చేసుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావించి ఎంతో వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. కాబట్టి భక్తాదులంతా కూడా ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు అమ్మవారిని ఆరాధించండి. లోక కళ్యాణం కొరకు ప్రతి ఒక్కరూ, మన హైందవ ధర్మ అభివృద్ధి కొరకు ప్రతి ఒక్కరూ కూడా పాటు పంచుకోండి. శ్రీమాత్రే నమః.